అయితే ఒక వ్యక్తి గురించి ధ్యానించడం అంత అవసరం ఏంటి? సాధారణంగా మూడు రకాల ప్రజలు ఉంటారు. యావరేజ్ లేదా cheap minds discuss about people. అంటే ఆలోచన శైలి ఎక్కువ లేని వాళ్ళు మనుషుల గురించి మాట్లాడి వాడు ఇట్లా చేశాడు, వీడు ఇట్లా చేశాడని ఎప్పుడు గాసిపింగే ఉంటుంది. బ్యాడ్ మౌతింగ్ అంటారు, ఎప్పుడు వెనకాల మాట్లాడుతూ ఉంటారు. అది చీప్ మైండ్స్, వాటి ద్వారా మనకేమీ రాదు. దానికంటే కొద్ది ముందుకెళ్తే average minds. Average minds discuss about events. అంటే అది ఎలా జరిగింది, ఎలా జరిగింది అని సంఘటనల గురించి, పరిస్థితుల గురించి అనాలిసిస్ చేస్తారు. వీరు యావరేజ్ మైండ్స్ అంటారు. అయితే జీనియస్ మైండ్స్ లేదా ఇంటెలిజెంట్ మైండ్స్ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా అండి? They discuss about ideas, they discuss about the behaviours, they discuss about the causes. ఇలా ఆలోచించి లోతుగా విశ్లేషణ చేసేవారే ఉన్నతమైన ఆలోచన శైలి గలవారు. అయితే ఇప్పుడు వ్యక్తుల గురించి ధ్యానిస్తే మనకు వచ్చేది ఏం లేదు. కానీ ఆ వ్యక్తుల జీవితంలో నుండి ఆత్మీయ సత్యాలను ప్రేరణ నిమిత్తమై, ఆలోచన నిమిత్తమై ఒక వ్యక్తి ఆ విధంగా తీర్మానం చేసుకోవడం గల కారణం ఏంటి అని బిహేవియరల్ అనాలిసిస్ చేసే ఆత్మీయ ఉన్నత స్థాయికి దేవుడు మనందరినీ తీసుకెళ్ళాలని ఆశపడ్డాడు. కనుకనే గత కొన్ని దినాలుగా వ్యక్తుల జీవితంలో వారిని ప్రేరేపించిన ఆణిముత్యపు సంఘటనల గురించి, ఆలోచనల గురించి ధ్యానిస్తున్నాం. ఈ సందర్భంలో రెండవ సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం మనందరము కలిసి 2 Samuel chapter 15 త్వరితగతిన రెండవ సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 19వ వచనంలో ఒక వ్యక్తిని ప్రేరేపించిన ఆత్మీయ సత్యాలు, ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను నిర్దేశించే ప్రేరణ, what is an inspiration that drives a person towards a destiny, ఒక వ్యక్తిని గమ్యస్థానం వైపు నడిపించే ప్రేరణ ఏంటి? రెండవ సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 19వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. 19 please. 2 Samuel chapter 15 verse 19, all of us together. <clears throat> రాజు గిత్తీయుడగు ఇత్తయిని కనుగొని, నీవు నివాస స్థలము కోరు పరదేశివై ఉన్నావు, నీవెందుకు మాతో కూడా వచ్చుచున్నావు? నీవు తిరిగిపోయి రాజున్న స్థలమున ఉండుము. ఇంకో మాటలో చెప్పాలంటే దావీదు దగ్గరకు వచ్చి ఇత్తయి అంటున్నాడు, అయ్యా నేను నీతో పాటు వస్తాను అంటే దావీదు అంటాడు, అయ్యా నువ్వు నాతో పాటు ఎందుకు వస్తావు? నువ్వు పరదేశివి, ఆశ్రయం లేదు నీకు, బతుకుదెరువు కొరకు నువ్వు ఎందుకు నా వెంబడి రావాలి? నాకే రాజ్యం లేదు, నేను రాజును కాదు, ఇక్కడ ఉండిపోయి నీ దేశంలో రాజున్న స్థలంలో నువ్వు ఉంటే కనీసం యుద్ధశూరుడు ఎవడో ఒకడు నిన్ను వాడుకుంటాడు కదా.
అని రావద్దు అని ముఖం ముందే చెప్పాడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ మధ్యాహ్న సందర్భంలో నీ ఉన్నతమైన గమ్యస్థానం వైపు, దాన్ని మనకు అర్థమయ్యే భాషలో డెస్టినీ, గమ్యస్థానము, సంకల్పం యొక్క తుదిఘట్టము, లేదా మన జీవిత పరమార్థం యొక్క గమ్యస్థానం వైపు ఉన్నతమైన పిలుపు నిమిత్తమై దేవుణ్ణి నేర్పరచుకున్నప్పుడు నీ జీవితంలో దేవుడు అనుమతించే అవరోధాలు, పరీక్షలు. ఈ అంశాన్ని మనము ఆరంభించాం. 4 పరీక్షలు మనం చూసాం. మొదటిగా వయస్సు అనుభవలేమి అనే ఒక పరీక్ష, రెండవది వెనుక చరిత్ర అనే పరీక్ష, మూడవది లేబులింగ్, ప్రజలు పెట్టే పేర్లు, నాలుగవది పాక్షికమైన కుటుంబ ప్రతిష్ట లేదా సమర్పణ, partial commitment from the family. ఈ 4 సత్యాలు మనము గత వారం వరకు ధ్యానించాం. ఈరోజు ఆఖరి సత్యం ఒక్కటి మాత్రమే చూస్తాం. నీ జీవితంలో దేవుడు ఉన్నతమైన పిలుపును పిలిస్తే, నీ జీవితంలో దేవుడు ఉన్నతమైన సంకల్పం నిమిత్తం ఏర్పరచుకుంటే, బైబిల్ మనం గమనించాల్సిన సత్యం ఏంటంటే, మన కంఠంలో ఊపిరి పెట్టిన ప్రతి ఒక్కరు, రక్షింపబడిన ప్రతి బిడ్డ వాస్తవంగా ఆలోచిస్తే దేవుడు మనల్ని ఏం చేశాడండి? ఏర్పరచుకున్నాడు. God has chosen us. రెండవది, God has chosen us with a purpose. ఒక సంకల్పం నిమిత్తమై దేవుడు ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు. God has planned a destiny, అంటే గమ్యస్థానాన్ని దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఉద్దేశించి ఉన్నాడు. అయితే ఈ ఉన్నతమైన పిలుపునకు దేవుడు నిన్ను నన్ను తీసుకొని పోకముందు, పిలుపు ఉన్నతమైందైతే మధ్యలో దేవుడు పెట్టే పరీక్షలు నిర్ధారణ నిమిత్తమై స్థిరపరచడానికి దేవుడు ఉన్నతమైన పరీక్షలు గుండా తీసుకెళ్తాడు. అందులో 4 రకాల పరీక్షలు మనం గత వారం చూసాం. ఈరోజు ఆఖరి పరీక్షను చూస్తాం. ఏంటి ఆఖరి పరీక్ష? ఈ పరీక్ష ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఉన్నతమైన పిలుపు నిమిత్తమై పరమ దావీదులతో పాటు అభిషేకించబడిన దావీదుల వెంబడి వెళ్తున్నప్పుడు ఈ పరీక్షలు రాక తప్పవు. రాకపోతే ఆశ్చర్యపడాలి, వస్తే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఏంటి ఆ పరీక్ష? 2వ సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 21వ వచనం. ఈ సత్యముతో ఈ 5వ పరీక్షను చూసి ఈరోజు మనం ముగించుకుందాం. ఎంతో అమూల్యమైన అంశం, జాగ్రత్తగా వినాల్సిందిగా మనం చేస్తున్నాం. 2వ సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 21వ వచనం అందరం కలిసి చదువుదాం.
ఇత్తై నేను చచ్చిన, అందరం కలిసి చదువుదామండి. 2 Samuel 15:21 అందరం కలిసి గట్టి చదువుదాం. ఇత్తై నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవం తోడు, నా ఏలిన వాడవును రాజునగు నీ జీవము తోడు, ఏ స్థలమందు నా ఏలిన వాడవును రాజునగు నీ ఉందువో ఆ స్థలమందే నీ దాసునైన నేనుందునని రాజుతో మనవి చేశాను. ఆఖరి పరీక్ష ఏంటి? ఆ పరీక్ష అంటే నేను చచ్చినను బ్రతికినను. It is the acid test of life and death. ఎప్పుడైనా జీవితంలో ఈ మాట విన్నారండి? ఈ పరీక్ష అండి లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ అండి నాకు. అంటే తాడో పేడో తేలిపోతుంది. అంటే అతి భయంకరమైన అడ్డంకిగా నిలబడింది, అటు ఇటు అయితే నా ప్రాణాలే పోతాయి. అలాంటి పరీక్ష అయినా సరే ఇత్తయి అంటాడు, ఈరోజు యెహోవా జీవంతోడు లేదా నీ జీవంతో నేను ఒట్టేసి చెప్తున్నా. ఏమంటున్నాడండి? యెహోవా జీవంతోడు నా ఏలినవాడవు రాజు నీ జీవంతోడు ఒట్టేసి చెప్తున్నా, నేను చచ్చినా నేను బ్రతికినా సరే ఏ స్థలంలో నీవు ఉంటే నేను కూడా అదే స్థలం ఉంటా. నువ్వు అరణ్యంలో ఉంటే నేను నీతో అరణ్యం, యోర్దానికి యువతలు ఉంటే నేను యోర్దాని యువతలు ఉంటా. నువ్వు ఇస్రాయల్ దేశాలు అడుగు పెడితే నేను ఇస్రాయల్ దేశాలు అడుగు పెడతా. లేదు నువ్వు ఇకలే గిత్తీయు ప్రాంతానికి గాతు ప్రాంతానికి వెళ్తావంటే నేను ఆ ప్రాంతంలో ఉంటా. నా తీర్మానం ఏంటంటే నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ ఉంటా, చివరికి ఎటువంటి అవరోధమైనా నిలబడతా. అవరోధం చివరికి నా ప్రాణం పోయినా సరే, మరణమైన జీవమైన, whether it is life or death, my conviction is this, nothing can separate me from heavenly David. అందుకొరకే నిజంగా దేవుని ప్రేమ, ఆయన సంకల్పం చెప్పున మనం పిలువబడిన వారమే కదండి. ఎంతమంది నమ్ముతారు చేయొద్దండి? మనందరికీ ఒక మంచి మాట ఉంది కదా, పాట కూడా ఉంది, రోమా 8:28, అంతా నా మేలుకే ఆరాధన యేసుకే. మంచి పాట, ఎందుకంటే ప్రతి క్రైస్తవుడు అర్థం చేసుకోవాల్సిన పాట, అర్థం చేసుకోవాల్సిన పరమార్థం. అయితే ఎవరికి అన్నీ సమకూడి జరుగుతాయి? దేవుణ్ణి ప్రేమించు వారికి కదా. రోమా 8:28. అయితే ఆ వచనం నుండి కొద్దిగా ముందుకెళ్తే అదే రోమా 8లో మనం అందరం నేర్చుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన సత్యం 35వ వచనం. అని పాడే మనం, ఏది అనుమతించిన దేవుడు నా మేలు కొరకని చెప్పే మనం, దేవుని సంకల్పం చొప్పున కొరకే మారుస్తారని చెప్పి మనం ఈరోజు ఈ మాట చెప్పగలమా? 35వ వచనం, 35, all of us together. క్రీస్తు, అందరం కలిసి చదువుదామండి. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున? నిజంగా అంతా నా మేలుకే నమ్మేవాళ్ళం, దేవుని ప్రేమ చేత స్థిరపరచబడ్డాం అనేవాళ్ళం. ఈ మాట సగర్వంగా చెప్పగలమా అండి? క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైన, వస్త్రహీనత అయిన, ఉపద్రవమైన, ఖడ్గమైన మనలను ఎడబాపున? Can anything separate me from the Lord? ఈరోజు లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ లాంటిది ఏదైనా వస్తే నీ దేవుడి నుండి నేను ఏదైనా దూరపరిచేది ఉందా? ఇత్తయ్య అంటాడు, నన్ను దూరపరిచేది ఏది లేదు. Nothing shall separate me from the love of God. క్రీస్తు ప్రేమ నుండి ఏది కూడా నన్ను ఎడబాపదు. అది మరణమైనా, అది చివరికి జీవమైనా, ఏమైనా సరే, nothing will separate me from God. ప్రియ సోదరి సోదరుడా, ఈ తీర్మానమే కానీ చేసుకుంటే, మళ్ళొకసారి చెప్తున్నా ఈ మాట, దేవుడు నిర్దేశించిన సంకల్పం నుండి ప్రపంచంలో ఏ శక్తి కూడా నిన్ను దూరపరచలేదు.